బ్యాక్ బోన్ని హెల్తీగా, స్ట్రాంగ్గా ఉంచుకోవడానికి ఈ రెండు ఆసనాలు చాలా బాగా హెల్ప్ అవుతాయి. మొదటి ఆసనంగా లెఫ్ట్ లెగ్ని ముందుకి ఫోల్డ్ చేసి ఉంచి దానిపైన రైట్ హ్యాండ్ని ఉంచాలి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ హెల్ప్తో బాడీని సైడ్కి బెండ్ చేస్తూ ఆ పొజిషన్ని హోల్డ్ చేసి ఉంచాలి. అలాగే రైట్ లెగ్ని ముందుకి ఫోల్డ్ చేసి లెఫ్ట్ హ్యాండ్ని దానిపైన ఉంచాలి. ఇప్పుడు రైట్ హ్యాండ్ సహాయంతో బాడీని సైడ్కి బెండ్ చేసి హోల్డ్ చేసి ఉంచాలి. రెండవ ఆసనం అర్ధ ఉష్ట్రాసనం. లెఫ్ట్ లెగ్ని ముందుకి ఫోల్డ్ చేసి రైట్ హ్యాండ్ని రైట్ పాదం పైన ఉంచి బాడీని లెఫ్ట్ హ్యాండ్ హెల్ప్తో బ్యాక్కి బెండ్ చేసి ఉంచాలి. అలాగే ఇప్పుడు రైట్ లెగ్ని ముందుకి ఉంచి లెఫ్ట్ హ్యాండ్ని లెఫ్ట్ పాదం పైన ఉంచుతూ బాడీని రైట్ హ్యాండ్ సాయంతో బ్యాక్ బెండ్ చేసి ఉంచాలి.